భృగు మహర్షి కొడుకైనటువంటి చవనుడికి సుకన్యతో వివాహమైంది. అతనికి ప్రమతి అనే కొడుకు పుట్టాడు. ప్రమతికి ఘృతాచికి రురూరుడు అనేటువంటి మరొక కొడుకు కలిగాడు. ఈ రురూరుడు ఎంతో ధర్మజ్ఞుడు. అదే కాకుండా సకల వేదాంగ వేద వేదాంగ పారంగతుడు, అన్ని ధర్మాలు తెలుసు, మంచి తపస్సంపన్నుడు. ఈ వ్యక్తి అడవిలో బ్రహ్మచర్య దీక్షతో ఉండి చక్కగా తన జీవితాన్ని తపస్సులు చేసుకుంటూ కొనసాగిస్తూ ఉన్నాడు. అలా కొనసాగిస్తున్న సమయంలో ఒకసారి విశ్రవసు అనే గంధర్వరాజుకి మేనకకి కలిగిన సంతానం ఒక మహర్షి ఆశ్రమంలో పెరుగుతూ ఉన్నాడు. సుదక్షిణ మహర్షి ఆశ్రమంలో పెరుగుతూ ఉంది ఆమె. ఆమె రూపంలోనూ గుణంలోనూ బుద్ధిలోనూ విద్యలోనూ అన్నిటిలోనూ అక్కడున్నటువంటి ప్రమదలందిటిలో మొట్టమొదటిగా ఉండటం వల్ల, ప్రమదముగా ఉండటం వల్ల ఆమెకి ప్రమద్వర అని పేరు పెట్టాడు ఆ మహర్షి. చక్కగా ఆమెని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఈ రురుడు ఆ ప్రమద్వరని చూశాడు. చూసిన మొట్టమొదటి చూడటంతోనే ఆమె మీద ఆయనకి ఇష్టం కలిగింది, ఆమెను ప్రేమించాడు. అలాగే కొన్నాళ్ళు ఆయన ప్రేమ వ్యవహారం అలా కొనసాగుతూ ఉండగా వెళ్ళి తన తండ్రికి చెప్పాడు, నాన్నగారు నేను ప్రమద్వర మహ ని ప్రేమిస్తున్నాను, నాకు ఆమెనిచ్చి వివాహం చెయ్యరా, వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి మా ఇద్దరికి వివాహం చెయ్యరా అని వాళ్ళ తండ్రితో చెప్పాడు ధైర్యంగా వెళ్ళి. వాళ్ళ నాన్నగారు కూడా వెళ్ళి సు మహర్షి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. మహర్షి, నా కొడుకుకి మీ కూతుర్ని ఇచ్చి వివాహం చేయగలుగుతారా? చేస్తే చాలా మంచిదని వేడుకుంటున్నాను. నా కొడుకు మీ కూతుర్ని ఇష్టపడుతున్నాడు, వారిద్దరికీ వివాహం చేయండి. నా కొడుకు సకల ధర్మజ్ఞుడు, ధర్మశాస్త్రవేత్త, తపస్సంపన్ని, అన్ని లక్షణాలే ఉన్నాయి, మంచి లక్షణాలే ఉన్నాయని తన కొడుకు గురించి చెప్పాడు. అన్నీ విన్న తర్వాత మహర్షి కూడా రురుడు గురించి తనకి తెలిసి ఉండటం వల్ల, అతని మంచి లక్షణాల గురించి తెలిసి ఉండటం వల్ల నా కూతురికి సరైన భర్తే నీ కొడుకని అతనికిచ్చి వివాహం చేయటానికి అంగీకరించాడు. అంగీకరించి వాళ్ళిద్దరికీ రాబోయే ఉత్తర ఫల్గుని నక్షత్రంలో వాళ్ళిద్దరికీ వివాహం చేద్దామని వివాహం నిశ్చయించారు. వారిద్దరి వివాహం నిశ్చయం అయిపోయింది. తర్వాత ఈ ప్రమద్వర తన స్నేహితురాలతో కలిసి వనాల్లో అడవిలో సరదాగా షికారు చేయటానికి వెళ్ళి విహరించడానికని వెళ్ళింది. అలా స్నేహితులతో కలిసి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో ఒక పెద్ద సర్పము నిద్రపోతూ ఉంది. ఆ స్నేహితులతో స్నేహితురాళ్లతో మాట్లాడుతూ ప్రమద్వర ఆ సర్పాన్ని చూడ చూడలేదు. కబక్కన ఆ సర్పం మీద, నిద్రపోతున్న ఆ సర్పం మీద కాలు వేసింది. వెంటనే లేచి ఆ సర్పం కోపంతో ప్రమద్వరని కాటు వేసింది. ఆమె ఆ సర్పం వేసిన కాటుకి విషసర్పం అవటం వల్ల కాటుకి ప్రమద్వర అక్కడికక్కడే నేల కొరిగిపోయింది. ఆమె నేల కొరగటం చూసి తనతో ఉన్నటువంటి తన స్నేహితురాళ్ళందరూ పెద్ద పెద్దగా కేకలు వేశారు. భయం వేసి ఏమైందో అర్థం కాక, అప్పుడు దాకా నవ్వుతా మాతో మా తిరిగిన మాట్లాడిన అమ్మాయి ఇంత సడన్గా ఒక్కసారిగా నేల కొరిగిపోవటం ఏంటి, ఏమైనది అనేది అర్థం కాక వాళ్ళు భయంగా కేకలు వేశారు. ఆ చుట్టుపక్కల ఆశ్రమంలో ఉన్నటువంటి తన తండ్రి గారు, ఇంకా మిగతా మహర్షులు, రురూరుడు, ఆయన తండ్రి గారు అందరూ కలిసి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. ఆమెను ఆ స్థితిలో చూసి అందరికీ ఆశ్చర్యం కలిగింది, ఏమైంది ఈమెకి అని. కొంతసేపటికి కానీ వాళ్ళకి విషయం అర్థం కాలేదు. కానీ రు రురూరుడు మాత్రం తన ప్రేయసి అలా నిశ్చేష్టురాలుగా పడి ఉండడం ఆయనకి నచ్చలేదు, చూడలేకపోయాడు, భరించలేకపోయాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. తన ప్రేయసి అలా పడి ఉండటం చూసి బాగా దుఃఖిస్తూ అక్కడే ఉన్నటువంటి అక్కడ కూర్చుని ఇలా అంటాడు, దేవతలారా, మహర్షులారా, మీలో ఎవరైనా నా భార్యని రక్షించగలరా? నాకు కాబోయే భార్యని రక్షించగలరా? నా ప్రేయసిని నాకు తిరిగి ఇవ్వగలరా? నేనే గనక గొప్ప తపస్సంపన్నుణ్ణి, గురువులని ఎప్పుడూ సర్వదా వాళ్ళని పూజిస్తూ ఉండేవాడినైతే, నేను యజ్ఞ యాగాది క్రతువులను చేసేవాడినైతే, నేను విద్యా పార వేద విద్యా పారంగతుడినైతే, నేను నేను చేసేటువంటి కర్మల మీద నాకు శ్రద్ధ భక్తి ఉండేట్లయితే నా ప్రేయసి తిరిగి వెంటనే లేచి రావాలి అని కోరుకుంటాడు. ఇంకా ఏమంటాడంటే, మీలో ఎవరైనా ఏ దేవతలకైనా మహర్షులకైనా ఎవరికైనా ఎవరైనా కానీ మీరు నా ప్రేయసిని కనుక తిరిగి బతికిస్తే నా దగ్గర నాలో ఉన్నటువంటి నాకున్నటువంటి తపశ్శక్తినంతా మీకు ధారపోస్తాను అన్నాడు అని గట్టిగా ప్రకటించి ఏడుస్తూ ఉంటాడు. అలా ఆయన విలిపిస్తూ ఉన్న సమయంలో అక్కడ ఒక దేవదూత ఈయన బాధని చూసి ఆయన దగ్గరికి వచ్చి, రురుమా, మనిషి అనే మనిషి అన్న జన్మ ఎత్తినాక చావు బ్రతుకులు అనేది సహజం. మృత్యు అనేది ఎవరికైనా ఎప్పుడైనా వస్తుంది. దానిని మనం ఆహ్వానించాల్సిందే, స్వీకరించాల్సిందే. మనకెంత ఇష్టమైన వారైనా సమయం తీరిపోతే వెళ్ళిపోతారు కదా, దానికెందుకు నువ్వు ఇంతగా బాధపడుతున్నావు? నువ్వెంత ప్రేమించిన మనిషి అయినా కానీ ఆమె కాలం తీరిపోయింది, ఆమె వెళ్ళిపోయింది, అది అర్థం చేసుకోవాలి కదా, దానికి బాధపడకు అంటే, లేదు, ఆమె లేకుండా నేను జీవించలేను, తనే నాకు ప్రాణ సమానం ఇవన్నీ చెప్పి బాధపడుతూ ఉంటే, అయితే దీనికి ఒక ఉపాయం ఉంది. ఏమిటంటే అది, నీ ఆయుష్లో సగం ఆయుష్ కనుక ఆమెకిస్తే బతికే అవకాశం ఉంది, నేను యమధర్మరాజుతో మాట్లాడి వస్తాను అంటాడు. వెంటనే ఆనందంగా ఒప్పుకుంటాడు. నా ఆయుష్లో సగం ఆయుష్ ఆమెకి ఇవ్వటానికి నేను సిద్ధమే అంటాడు. ఆ దేవదూత అంతకుముందు ఆమె తండ్రి అయినటువంటి గంధర్వరాజుతో కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పి, ధర్మరాజా, ఈ రురుడు తన ఆయుష్లో సగం ఆయుష్ ప్రమద్వరకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, అలా ఇస్తే ఆమె బతుకుతుంది, మీకు అంగీకారం అయితే ఆమెను బ్రతికించండి అంటాడు. ఆయన ఇవ్వడానికి ఆయన సిద్ధపడినప్పుడు నాకేం అభ్యంతరం లేదు, సరేనని యమధర్మరాజు ఆ ప్ర రురుడు ఆయుష్లో సగం ఆయుష్ ఈ స్త్రీలోకి వెళ్ళి ఈమె బ్రతుకుగాక అని ఆశీర్వదిస్తాడు. అని అనగానే వెంటనే ప్రమద్వర లేచి కూర్చుంటుంది. అప్పుడే నిద్ర నుంచి లేచిన మనిషి వలె లేచి కూర్చుంటుంది. ఇది ఈ రోజుతో ఇవాళకి సమాప్తం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.